మీరు ఇందాక అన్నారు అంటే Harish Shankar గారు మీరు కలిస్తే ఎనర్జీ ఏ రేంజ్ లో ఉంటుందని. ఇంకొక పర్సన్ కూడా చెప్పాలి, డిఎస్పి.
Oh definitely.
ఆయన
చెప్పకపోతే ఎలాగా, చెప్పకపోతే ఎలాగా?
కలిసారంటే ఎనర్జీ మామూలుగా ఉండదు. సో అలా ఆడియో కానీ I think background score కూడా, అంటే ట్రైలర్లో కొంచెం విన్న దాంతోనే అర్థమైపోతుంది బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏ రేంజ్లో ఉండబోతుంది అని. So after watching the film మీకు ఎలా అనిపించింది డిఎస్పి ఓవరాల్గా album and background score?
Background score అనేది సినిమా ఎండ్లో వచ్చే విషయం. ఫస్ట్ దేవిశ్రీ ప్రసాద్ ఈ ప్రాజెక్ట్ అన్న వెంటనే నేను డైరెక్టర్ గారు మామూలుగా అన్ని టెక్నీషియన్స్ గురించి మాట్లాడుకునేప్పుడు ఇలాగా పూజ అంతకుముందే ఫైనలైజ్ అయిపోయింది. సో నాకు బాగా గుర్తు, దిల్ రాజు గారును Harish Shankar గారు నేను ఉన్నాం. సరే సార్ ఇంక మరి మ్యూజిక్ ఏమనుకుందాం అంటే నవ్వుతున్నారు ఇద్దరు. అంటే ఏముంటుంది సార్ ఇక దేవి తప్ప అని ఒక ఆబ్వియస్గా అని నవ్వుతున్నారు అనమాట.
అంటే మ్యూజిక్ ఎవరైతే అని ఏదో వాడతారు ఆయన.
నేను నవ్వుతున్నాను అంటే నేను ఎవరైతే నేను అంటున్నాను కానీ నాకు లోపల నాకు కూడా నవ్వు వస్తుంది. అంటే ఆబ్వియస్లీ దేవిశ్రీ ప్రసాదే, బట్ స్టిల్ ఒకసారి అడుగుదాం వాళ్ళు, ఒకవేళ వాళ్ళు ఏమైనా అనుకుంటున్నారా వేరే ఏదైనా అనుకుంటున్నారా అడుగుతుంటే నవ్వుతున్నారు. సార్ ఊరుకోండి సార్ అంటున్నారు.
పేరు చెప్పలేదు ఇంకా అసలు.
అసలు ఇంకా పేరుకి చెప్పలేదు.
ఓ, ఆ నవ్వులోనే అందరికీ అర్థమైపోయి
నవ్వే నవ్వుకున్నాం అందరికి. Understood it's very much very obvious Devi Sri Prasad. ఎందుకంటే డైరెక్టర్ గారు చేసిన గబ్బర్ సింగ్ అది బ్లాక్ బస్టర్ ఆడియో అనమాట. అండ్ ప్లస్ దిల్ రాజు గారితో కూడా ఆయన బ్యానర్లో మాక్సిమం నెంబర్ ఆఫ్ ఫిలిమ్స్ చేసిన మ్యూజిక్ డైరెక్టర్
మ్యూజిక్.
దేవి
దేవిశ్రీ ప్రసాద్ గారు.
అవును
బొమ్మరిల్లు అవ్వచ్చు, లేకపోతే మొన్న ఆర్య నుంచి మొదలు పెడితే మొన్నటి నేను లోకల్ వరకు నంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చేశాడు అనమాట.
అవును,
అండ్ ఇంకా నాకు వచ్చేసరికి నాకు మాక్సిమం నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ నాకు ఎక్కువ మెజారిటీ దేవి అనమాట.
ఇంకా యా
So <laughs> he was the most obvious choice. And definitely నాకు కూడా ఒక ఉండేది దేవిగా ఎనర్జీకి, Harish Shankar గారి ఎనర్జీకి, నా దానికి మా ముగ్గురికి వేవ్ లెన్స్ మ్యాచ్ అవుతాయని అనుకున్నాను. And definitely top music director top వేస్తాడు, <laughs> బెస్ట్ వేస్తాడు.
yeah అవును,
ఆయన ఇచ్చిన ఫస్ట్ సాంగ్ DJ song అనమాట.
అవునా, ఓకే.
అండ్ డైరెక్టర్ రాయించుకుని వచ్చి నా కార్లో ఆయన ఎప్పుడు అసలు మ్యూజిక్కే ఎప్పుడు అంటారు మీకు దేవి బాగా ఇస్తాడు, మీరు దేవి కలిసి ఏం మాట్లాడు, అసలు నాకు దేవితో ఎప్పుడు మాటలు కూడా ఉండవు. డైరెక్టర్ వెళ్ళి మాట్లాడుకుంటారు, ఒక పాట తీసుకొస్తే డైరెక్టర్ తీసుకొచ్చి ఆ సీడీ కార్లో ప్లే చేస్తాడు, నేను చాలా బాగుంటాను.
యాక్చువల్లీ అదైతే ఉంది బన్నీకి కొంచెం ఎక్కడో
బట్ అంటే కరెక్ట్, ఆయన మాట్లాడుకోవచ్చు, బట్ అసలు మాట్లాడాల
నేను అసలు నేను ఒక్కసారి ఒక్క పాట గురించి ఒక్క ఢిల్లీ మీరు ఎప్పుడైనా చూసారా
మనసులో
ఈ సినిమా మొత్తంలో అసలు ఒక్కసారి కూడా ఫోన్ చేసి దేవి ఈ సాంగ్ ఇలా అనుకుంటున్నాం ఇలా చేస్తా అసలు ఎప్పుడు మాట్లాడాల, నిజంగా మాట్లాడాల.
ఈ సినిమా? అసలు ఏ సినిమా కూడా అసలు నేను ఎప్పుడు ఇదే కాదు, అసలు ఏ సినిమా నేను ఎప్పుడు మాట్లాడలేదు. అది అనుకోకుండా మ్యాక్సిమం ఏంటంటే ఒక సాంగ్ ఏదైనా నాకు నచ్చపోతే నేను దీనికంటే కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను డైరెక్టర్ గారు, అండ్ మాక్సిమం డైరెక్టర్ గారు చెప్తే డైరెక్టర్ వెళ్ళి ఇంకో సాంగ్ చేసుకొచ్చారు.
అసలు ఇంటరాక్షన్ ఉండదు డైరెక్టర్కి మ్యూజిక్ డైరెక్టర్కి.
అసలు ఆల్మోస్ట్ అది ఎప్పుడు లేదు. సో అది బెస్ట్ అలా వచ్చేది అంతే.
అది మాటల్లో ఉండక్కర్లేదు, మదిలో ఉందన్నమాట.
పాటల్లో మాటల్లో ఉండదు.
అండ్ నిజంగా and Devi Sri Prasad especially in the last few years తన పాటల్లో నేను పాటల్లో బిలీవ్ చేసేదంటే ఆ song, a great song is not what you play, it is what you say. అంటే ఒక
యా,
వావ్,
ఏంటి
బలలైన
అంటే ఒక పాట అనేది ఆ పాటలో మ్యూజిక్ ఎలా ఉందని కాదు, ఆ పాటలో మనం ఏం చెప్తున్నాం అనేది ఆ పాట గొప్పతనం అవుద్ది.
అవును
అండ్ ఆ విషయంలో దేవి లిరికల్ వైస్ is tremendous. అంటే there is nobody to even touch him అనమాట.
అవును అవును
లిరికల్లీ అసలు తన రాస్తం కానీ లేకపోతే తన రాయించిన విధానం కానీ తన డైరెక్టర్స్తో ట్యూన్ అయ్యి వాళ్ళు కంబైన్ ఎనర్జీస్లో వచ్చే లిరిక్స్, ఫస్ట్ సాంగ్లో వచ్చే లిరిక్స్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి.
అవును.
అలాగా ఏ సాంగ్ తీసుకున్నా, సెకండ్ సాంగ్ మెచ్చుకో మెచ్చుకో తీసుకున్నా కూడా దగ్గర మీరు ఫస్ట్ చేయించుకుని మెచ్చుకోవచ్చు, మెచ్చుకున్నా డీజేనే కదా
ఫస్ట్ ఇదే డీజే టైటిల్, DJ lyric record అయింది ఫస్ట్ మెచ్చుకో, షూటింగ్ చేసాం కాబట్టి.
DJ. ఓ యా, ఎంత రాకింగ్ మ్యూజిక్ అవుతూ ఉంటున్నా కూడా
షూటింగ్ చేశారు అసలు ప్రతి పాట. అండ్ అనుకోకుండా అసలు అస్మైక సాంగ్ వచ్చినప్పుడు బాగుంది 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 అని అనుకున్నాం, కానీ నేను విన్నప్పుడు షూటింగ్ చేసినప్పుడు బాగుంది పాట, నేను అనుకున్నాను అనుకుంటే వినగా వినగా నాకు ఇంకా ఎక్కువ నచ్చింది. నేను అనుకున్నా బహుశా నేను ఎన్నిసార్లు షూటింగ్ చేస్తూ వింటున్నాను కాబట్టి నాకు అంత హాంటింగ్గా ఉందేమోలే, but overall it's good song అనుకున్నాను. కానీ ఇంత వైల్డ్ ఫైర్ వద్దని మాత్రం నేను అనుకోలేదు.
ఎవరు నిజంగా ఎవరు అనుకోలేదు.
మామూలుగా కాదు.